కేంద్రంని రెవెన్యూ డివిజన్గా చేయాలని 13/12/2024 నాడు ఉదయం 11 గంటలకు నెహ్రూగంజిలో మక్తల్లో ఉంటుంది. ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి పార్టీలకు అతీతంగా అందరం కూడా హాజరయ్యి వాళ్ళ యొక్క అభిప్రాయాల్ని పంచుకోవాలని, ఎందుకంటే రెవెన్యూ డివిజన్ అనేది మనకు ముఖ్యం. రెవెన్యూ డివిజను ఈరోజు మనకి జిల్లాలు ఏర్పడినప్పుడే మనకి రెవెన్యూ డివిజన్ ఏర్పడేటటువంటి పరిస్థితి ఉండే, అది మర్చిపోయినాం. ఎందుకంటే మనకి గద్వాలు జిల్లాలో కలుపుతామనే ఉద్దేశంతో గద్వాల జిల్లాని అటు సైడు ఆలోచనతోటి మనం రెవెన్యూ డివిజన్ మర్చిపోయినాము. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో రెవెన్యూ డివిజన్ అనేది మనకు ముఖ్యము. లేకపోతే ఈరోజు మనకి కొడంగల్లో లేకపోతే కోజికో పోయేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అట్లా కాకుండా ఇక్కడ మక్తల్ నియోజకవర్గం మొత్తం కూడా డెవలప్మెంట్ అనేటువంటిది ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వనరులు ఏవైతే ఉన్నావో అవన్నీ కూడా ఉన్నాయి. దానికి రెవెన్యూ డివిజన్ ముఖ్యము. ఎందుకంటే ఇక్కడ రైల్వే స్టేషన్ కానీ లేదా రైల్వే కానీ లేదా ఇక్కడ ఉన్నటువంటి వనరులు, నీటి వసతులు ఉన్నాయి. కృష్ణానది, సంగంబండ, భూత్పూరు ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ఇది ప్రత్యేకంగా మనకి రెవెన్యూ డివిజన్ ఏర్పడాలనే దానికోసము మనము ఏదైతే గద్వాలు కాదు మనకు జిల్లా మా మహబూబ్నగరే కావాలని మనం కొట్లాడినాము, అంతకన్నా రెట్టింపుగా మాకు రెవెన్యూ డివిజన్ ఏర్పడాలనే ఉద్దేశంతో ఏ యొక్క పార్టీకి సంబంధం లేకుండా పార్టీలకు అతీతంగా ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరం కూడా రెవెన్యూ డివిజన్ కోసం ప్రత్యేకంగా అందరం రేపు 13 తారీఖు నాడు వచ్చి వాళ్ళ యొక్క సలహాలు సూచనలు చేయాల్సిందిగా కోరుతూ.
మక్తల్ పట్టణ ప్రజలారా, నియోజకవర్గ ప్రజలారా, మక్తల్ నియోజకవర్గాన్ని రెవెన్యూ డివిజన్గా ఏర్పాటు చేయాలని సిపిఐ(ఎంఎల్) మాస్ లైన్ పార్టీ కొన్ని రోజుల తరబడి దీన్ని తెర మీదకి తీసుకొస్తూ ఉన్నది. ఇప్పుడు కూడా తేదీ 13/2024న, ఈ నెల 13వ తారీఖున అఖిలపక్ష రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయం చేసింది. అందులో భాగంగానే ఈరోజు మీ ముందు విలేకరుల సమావేశం నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావాలంటే నీళ్లు, నిధులు, నియామకాలని చెప్పి ప్రత్యేకంగా మక్తల్ ప్రాంతంలోనే, నారాయణపేట జిల్లాలోనే నీళ్లు లేవని దీన్ని బూచిగా చూపెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతానికి ఇప్పటికీ నీళ్లు రాలేదు, ఇక్కడ అభివృద్ధి ఏం జరగలేదు.
నియోజకవర్గం మొత్తం కూడా చూసుకున్నట్లయితే కృష్ణా కర్ణాటక రాష్ట్రం నుంచి మక్తల్ నియోజకవర్గంలోనే కృష్ణానది ప్రవహిస్తుంది, ప్రారంభమవుతుంది. సుమారు 70 కిలోమీటర్లు ఈ నియోజకవర్గ ప్రాంతంలో ప్రవహిస్తూ ఉంటుంది. కానీ ఈ ప్రాంతానికి నీటి చుక్క లేనటువంటి స్థితి ఒకటి ఉంది. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి సంగంబండ రిజర్వాయరు, భూత్పూర్ రిజర్వాయరు లేదా లిఫ్ట్లు సుమారు 18 లిఫ్ట్లు ఈ ప్రాంతంలో ఉన్నాయి. అంటే రెవెన్యూ డివిజన్కి అనుకూలమైనటువంటిది ఈ మక్తల్ నియోజకవర్గ ఉంది అనేటటువంటి విషయాన్ని మేము చెప్పదలుచుకున్నది. ముఖ్యంగా కృష్ణా రైల్వే జంక్షన్, కృష్ణా ప్రాంతంలోనే ఇండస్ట్రియల్ కారిడార్, మక్తల్ టౌన్లో రైల్వే స్టేషన్ కావచ్చు, లేదా మునీరాబాదు వికారాబాద్కు సంబంధించినటువంటి రైల్వే లైన్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రియల్ ఈ చుట్టుపక్కల సుమారు ఇటుకబట్టెల ఇండస్ట్రియల్ పెరిగింది. సుమారు మక్తల్లోనే ప్రతి ఆదివారం 2 కోట్ల రూపాయలు బిజినెస్ అయ్యేటటువంటి పరిస్థితి మక్తల్లో ఉంది. అటు మాగనూరు కావచ్చు, అటు కృష్ణా కావచ్చు, అటు నర్వా కావచ్చు, ఇటు ఉట్కూరు కావచ్చు, మక్తల్ కావచ్చు, ఇదంతా కూడా రెవెన్యూ డివిజన్కి అనుకూలమైనటువంటి ప్రాంతంగా ఈరోజు కనపడతా ఉన్నది. ఈరోజు ఎందుకంటే ఈ మక్తల్ ప్రాంతంలో కోర్టు ఉంది, ఫైర్ స్టేషన్ ఉంది, డిగ్రీ కాలేజీలు ఉన్నాయి, అన్ని రకాల వసతులు ఉన్నాయి. కానీ ఒకటే ఒకటి రెవెన్యూకి సంబంధించిన ఆర్డీఓ కుర్చీ ఒకటేస్తే రెవెన్యూ డివిజన్గా ప్రకటించేటటువంటి స్థితి ఈ మక్తల్ ప్రాంతంలో ఉంది. ఈ మక్తల్ని అందుకే మేము అంటున్నది ఏంటంటే మక్తల్ ఇంకా అభివృద్ధి కావాలంటే తప్పకుండా రెవెన్యూ డివిజన్గా దీన్ని ప్రభుత్వం నిర్ణయించి ఏర్పాటు చేయాల్సిందిగా మేమంతా కూడా డిమాండ్ చేస్తూ ముగిస్తాం.